హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఎక్సెల్లో నెక్స్ట్ ఇక్కడ అలైన్మెంట్ గ్రూప్ గురించి నేర్చుకుందాం. దానికంటే ముందు చూడండి, మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందాలి అంటే youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను లేటెస్ట్గా ఏ అప్డేట్స్ పెట్టినా అవి మీ మెయిల్లోకి వస్తాయి. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు timecomplete.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. మీకు ఏదైనా డివిడీస్ కావాలి అంటే చూడండి, ఇక్కడ నాకు స్క్రాల్ అవుతున్నాయి, నా నెంబర్ కాల్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, DCI, DTP, C, C++, Tally, Oracle, HTML, spoken Hindi, AutoCAD, SEO ఈ కోర్సులన్నీ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే సర్టిఫికేట్ కూడా దీనికి తీసుకోవచ్చు కోర్స్ నేర్చుకున్న తర్వాత. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనం అలైన్మెంట్ గ్రూప్ గురించి చేసుకుందాం. ఓకే, దీనిలో చూడండి, దీనికంటే మీరు ఈ మౌస్ పాయింటర్ అనేది కరెక్ట్ ఇక్కడ ఈ డాట్ మీద తీసుకెళ్తే ఇప్పటిదాకా వైట్ కలర్లో ఉన్న ప్లస్ దీని మీద తీసుకెళ్ళే వెంటనే బ్లాక్గా మారుతుంది. ఇప్పుడు మీరు ఇట్లా డ్రాగ్ చేశారనుకోండి, దీని విడుతు పెరుగుద్ది. ఇటు డ్రాగ్ చేశారనుకోండి, దీని హైట్ పెరుగుద్ది. పెరిగిన తర్వాత దీనిలో ఉన్న నెంబర్ ఉంది చూసారా, దీన్ని నేను టాప్లోకి తెచ్చుకోవాలనుకోండి, ఇక్కడ టాప్ ప్రెస్ చేస్తే టాప్లోకి వస్తుంది, బాటమ్ అంటే బాటమ్కి వస్తుంది, బాటమ్ అంటే బాటమ్కి వస్తుంది, మిడిల్ అంటే మిడిల్కి వస్తుంది, ఇది లెఫ్ట్కి వస్తుంది, ఇది సెంటర్కి వస్తుంది, ఇది రైట్కి వస్తుంది. అయితే చూడండి, మీరు ఇక్కడ వీటిని టాప్లోకి బాటంలోకి తేవాలంటే అవ్వవు ఇవి, ఎందుకంటే దీనికి గ్యాప్ లేదు. ఒకవేళ మీరు ఇట్లా గ్యాప్ పెంచుకున్నారనుకోండి, విడత పెంచారనుకోండి, ఇక్కడ మన గ్యాప్ ఉంది కాబట్టి మనం టాప్ మిడిల్ బాటంలోకి తెచ్చుకోవచ్చు. కానీ వీటిని ఏం చేయరాదు, దీన్ని లెఫ్ట్ సెంటర్ రైట్లోకి మాత్రం తెచ్చుకోవచ్చు. లెఫ్ట్ సెంటర్ ఇది రైట్ ఇట్లా తెచ్చుకోవచ్చు అన్నట్టు. ఓకేనా. తర్వాత దీనిలో ఉన్న నంబర్స్ని మీరు రొటేట్ చేయాలనుకోండి, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు ప్రింటింగ్ స్పేస్ కాపాడాల్సి ఉంటుంది, అంటే ఒక పేజీలో ప్రింట్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు అంటే మీకు ఇటువైపు నెంబర్స్ని కాకుండా నెంబర్స్ని మీరు ఇలా చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏంటంటే మనం ఈ గ్యాప్ని ఇట్లా తక్కువ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే మీరు ఇట్లా ఇలా టైప్ చేసిన దానికంటే ఇట్లా టైప్ చేసింది మనకి ఏంటంటే గ్యాప్ తక్కువ తీసుకుంటుంది. ఓకేనా. సో మనం అప్పుడప్పుడు ఏం చేస్తామంటే నెంబర్స్ని ఇలా రొటేట్ చేసుకోవచ్చు. రొటేట్ చేసుకుంటే చూడండి, మాకు పక్కకి ఇక్కడ ఇదంతా గ్యాప్ మిగిలిపోయినట్టే కదా. అంటే అప్పుడు మనం ఏంటంటే ఒకే పేజీలో ఎక్కువ నెంబర్స్ని ప్రింట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా. సో ఇది రొటేషన్. తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి ఇది అలైన్మెంట్ ఉంటుంది, ఇది లెఫ్ట్కి రైట్ అలైన్మెంట్ జరగాల, ఇది రైట్కి జరగాల, దానిలో ఉన్న దాన్ని మనం మూవ్ చేసుకోవచ్చు సెల్లో ఉన్నదాన్ని. ఓకే. తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు ఇక్కడ ర్యాప్ టెక్స్ట్ అని ఉంటుంది. ఇది ఎందుకు అంటే ఇప్పుడు నేను చూడండి దీనిలో టైం కంప్యూటర్స్ అని టైప్ చేశాను. ఓకే, టైం కంప్యూటర్స్ అని టైప్ చేస్తే నాకేమైంది, ఇది ఈ సెల్ దాటి బయటికి వెళ్ళిపోయింది. ఈ సెల్ దాటి బయటికి వెళ్ళిపోయిన దాన్ని నేను ఒకటే సెల్లో వేయాలి అంటే జనరల్గా మనం వర్డ్లో ఏం చేస్తామంటే ఒక సెల్లో రావాలి అంటే టైం టైప్ చేసేసి ఎంటర్ ప్రెస్ చేస్తాం, కంప్యూటర్స్ టైప్ చేస్తాం. కాకపోతే ఎక్సెల్లో అలా జరగదు, మీరు ఎంటర్ ప్రెస్ చేసిన వెంటనే అదే సెల్లో కిందికి రాదు, అది వేరే సెల్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా. సరే, మరి మనకు అదే సెల్లో రావాలంటే రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి, ఇక్కడ క్లిక్ చేసుకొని ర్యాప్ టెక్స్ట్ ప్రెస్ చేయండి. ర్యాప్ టెక్స్ట్ ప్రెస్ చేస్తే ఏం చేస్తాయంటే దానికి నచ్చినట్టు ఎక్కడ కావాలంటే అక్కడ కట్ చేసి, ఇంతకుముందు చూసారా మనం ఇక్కడ ఏమైంది, టైం ఒక దగ్గర పెట్టింది, కంప్యూటర్ ఒక దగ్గర పెట్టింది, ఆర్ఎస్ ఒక దాంట్లో పెట్టింది. మనం దీన్ని సెట్ చేసుకుంటే అప్పుడు టైం కంప్యూటర్స్ అయింది అది, అంతే కదా. అట్లా కాకుండా మీరే మీకు నచ్చినట్టు టైం వర్డ్ని కట్ చేయాలనుకోండి, అంటే టైం రాసిన తర్వాత ఇక్కడే నాకు అదే సెల్లో కిందికి రావాలి అంటే ఆల్ట్ పట్టుకొని ఎంటర్ ప్రెస్ చేయండి, ఇప్పుడు కంప్యూటర్స్ రాసుకోండి. మళ్ళీ ఇంకా కిందికి రావాలి అంటే ఆల్ట్ పట్టి ఎంటర్ ప్రెస్ చేయండి, ఎడ్యుకేషన్ రాయండి. అట్లా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఆల్ట్ పట్టుకొని ఎంటర్ ప్రెస్ చేస్తే అదే సెల్లో మీకు ఏంటంటే ముక్కలు అవుతుంది అన్నట్టు. ఓకే, మీరు జనరల్గా ఎంటర్ ప్రెస్ చేస్తే వేరే సెల్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, తర్వాత ఇక్కడ మెర్జ్ సెంటర్ అని చూసారా, ఇది హెడ్డింగ్స్ ఇవ్వడానికి యూజ్ చేసుకోవచ్చు. అంటే చూడండి, ఇప్పుడు ఇదంతా సెల్ కలిసి ఒకటే సెల్ కావాలనుకోండి, సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మెర్జ్ అండ్ సెంటర్ని ప్రెస్ చేస్తే ఇదంతా కలిసి ఒకటే సెల్ అవుతుంది. దీనిలో మీరు ఒక హెడ్డింగ్ రాయొచ్చు, ఇట్లా టైం, కంప్యూటర్, ఎడ్యుకేషన్, ఇట్లా ఒక హెడ్డింగ్ రాసేయచ్చు అన్నట్టు. ఓకే, దీన్నే మళ్ళీ అన్మెర్జ్ చేయాలంటే దాన్నే ప్రెస్ చేస్తే అవుద్ది. అలా కాకుండా మీరు ఓన్లీ ఇట్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్రాస్ ఏంటిది మర్జ్ క్రాస్ అని ప్రెస్ చేస్తే మీకు ఓన్లీ కాలమ్స్ మాత్రమే మెర్జ్ అవుతాయి, రోస్ అలాగే ఉంటాయి. ఓకేనా, ఇలా చేసుకోవచ్చు. మళ్ళీ రావాలంటే అన్మెర్జ్ ప్రెస్ చేస్తే దీనిలోకే వెళ్ళి మళ్ళీ అదేంటంటే మామూలుగా అయిపోతాయి అన్నట్టు. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.